కపిల్ గ్రూప్కి చెందిన BVM Energy and Residency Private లిమిటెడ్కు వైజాగ్లో వందల కోట్ల రూపాయల భూమి కేటాయింపుపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 30 ఎకరాల్లో ఈ కంపెనీ World Trade Center నిర్మిస్తుందని ప్రభుత్వం కొద్ది రోజుల క్రితమే ప్రకటించింది. కేబినెట్లో దీనిపై నిర్ణయం తీసుకుని అధికారికంగా ప్రకటించారు కూడా. విశాఖపట్నంలోని ఎండాడలో ఈ కంపెనీకి ఎకరా 1.5 కోట్ల రూపాయల లెక్కన 30 ఎకరాలు కేటాయించడానికి నిర్ణయం తీసుకున్నట్లు కేబినెట్ సమావేశం అనంతరం మంత్రి మీడియాకు వెల్లడించారు కూడా. ఇప్పుడు తాజాగా వెలువడిన జీవోలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏంటంటే, తొలి విడతలో ఈ కంపెనీకి World Trade Center కోసం 10 ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. కానీ 30 ఎకరాలకైతే ఏ పెట్టుబడి అయితే చెప్పారో అదే మొత్తం పెట్టుబడిని ఇప్పుడు కూడా చెబుతుంటూ పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ 10 ఎకరాల్లో కంపెనీ 25 లక్షల చదరపు అడుగుల్లో వివిధ కంపెనీల అవసరాల కోసం మిక్స్డ్ డెవలప్మెంట్ చేయాల్సి ఉంటుందని ప్రతిపాదించారు. 30 ఎకరాల నుంచి 10 ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంటూ జీవో జారీ చేసినా ఈ పెట్టుబడిలో మాత్రం ఎలాంటి మార్పులు లేవు, ఉద్యోగాల విషయంలో కూడా ఎలాంటి మార్పులు లేవు. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే, కంపెనీ నుంచి అసలు ప్రతిపాదన రాకముందే ఎస్ఐపిబిలో ఈ సంస్థకు 20 ఎకరాలు ఎండాల్లో కేటాయించాలని ప్రతిపాదించడమే ఇందులో ఒక హైలైట్గా చెప్పుకోవచ్చు. వైజాగ్లో భూముల కేటాయింపుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు వ్యవహరిస్తున్న తీరు ఈ జీవోలో తేటతెల్లమైందనే చెప్పొచ్చు. మొదట ఉర్సా క్లస్టర్స్కు ఇలాగే భూమి ఇచ్చారు. దీనిపై విమర్శలు రావడంతో అధికారికంగా దీనికి సంబంధించిన జీవో అయితే బయటికి రాలేదు. వైజాగ్లో World Trade Center నిర్మాణానికి సంబంధించి కూడా పెద్దగా ఇలాంటి బ్రాండ్ లేని ఒక కంపెనీకి 30 ఎకరాలు కేటాయించడంపై విమర్శలు వ్యక్తమయ్యాయి. అమెరికాలోనే World Trade Center మొత్తం 16 ఎకరాల్లో విస్తరించి ఉంటే వైజాగ్లో నిర్మించేదానికి 30 ఎకరాలు అవసరమా అన్న విమర్శలు పెద్ద ఎత్తున వచ్చాయి. ఈ తరుణంలో సర్కార్ జారీ చేసిన జీవో విషయంలో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికీ కంపెనీకి ఎకరా 1.5 కోటి లెక్కన ఎండాడలో 10 ఎకరాలు కేటాయిస్తున్నట్లే చెప్తున్నారు. అయితే ఆ జీవోలో మాత్రం పెట్టుబడిలో ఎలాంటి మార్పు లేదు, ఉద్యోగాల కల్పన విషయంలో కూడా ఎలాంటి మార్పు లేదు. అదే 1250 కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతుంది, 15,000 మందికి ఉపాధి కల్పిస్తుందని చెప్పుకొచ్చారు. వాస్తవానికి కంపెనీ సబ్సిడీ రేటుపై తమకు 30 ఎకరాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరింది. ఇప్పుడు తొలుత 10 ఎకరాలు కేటాయించి మిగిలిన 20 ఎకరాలు మాత్రం Integrated IT Park అభివృద్ధికి సంబంధించి ప్రతిపాదనలు సమర్పించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని ఆ జీవోలో ప్రస్తావించారు. అసలు కంపెనీ ఇంటిగ్రేటెడ్ IT పార్కుకు సంబంధించి ప్రతిపాదన ఇవ్వకముందే దీనిపై ఎస్ఐపిబిలో ఎలా చర్చించారు, 20 ఎకరాల కేటాయింపై అప్పుడు నిర్ణయం తీసుకోవాలని ఇప్పుడే ఎలా ఆలోచించారు, చర్చించారన్నదే ఇప్పుడు ఎవరికీ అర్థం కాని ప్రశ్న. కానీ చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ సంస్థకు 30 ఎకరాలు కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్లు, అది కూడా ఎకరా 1.5 కోటి కంటూ మంత్రి అధికారికంగా మీడియాకు వెల్లడించారు. అయితే దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతోనే ఇప్పుడు ఈ భూదోపిడీ స్కీములో మార్పులు చేశారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దేశంలోని నెంబర్ 1 కంపెనీ అయిన టీసీఎస్కు వైజాగ్లో 22 ఎకరాలు ఇచ్చేసి అసలు IT రంగంలో ఏమాత్రం అనుభవం లేని BVM Energy and Residency project కొత్తగా అభివృద్ధి చేయనున్న Integrated IT Park కోసం 20 ఎకరాలు కేటాయించాలని ఎస్ఐపిబిలో ప్రతిపాదించడం అంటేనే దీని వెనుక ఏదో భారీ మతలబు ఉందనే చర్చ అధికార వర్గాల్లో కూడా సాగుతుంది. వైజాగ్లోని ఎండాడ వద్ద ఎకరా ధర తక్కువలో తక్కువ 30 కోట్ల రూపాయలు ఉంటుంది. గరిష్టంగా కొన్ని చోట్లయితే 50 కోట్ల రూపాయల వరకు ఉంటుందని కూడా టీడీపీ నాయకులు కూడా చెప్తున్న మాట. అసలు కంపెనీ ఇంటిగ్రేటెడ్ IT పార్కుకు సంబంధించి ప్రతిపాదనలు ఇవ్వకముందే ప్రభుత్వంలో, అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో దీనిపై చర్చ జరగటం, ఇచ్చిన తర్వాత ఈ కేటాయింపై నిర్ణయం తీసుకుందామని అధికారికంగా జీవోలో ప్రస్తావించారంటే ఇది బరితెగింపుగాక మరేమిటనే చర్చ కూడా తెర మీదకు వస్తుంది. వైజాగ్లో వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను ప్రైవేట్ సంస్థలకు ఎడాపెడా కట్టబెడుతున్నారనే విమర్శలు కూటమి సర్కార్పై గత కొంతకాలంగా వినిపిస్తున్న సంగతి తెలిసిందే. Please subscribe TGTV.